పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు త్రిభాషా సిద్ధాంతం మంచిది కాదని, దానికి Revanth Reddy కూడా మాట్లాడుతున్నాడు. ఏం తెలుసు Revanth Reddy గారు నీకు? ఈ దేశంలో త్రిభాష సిద్ధాంతాన్ని తీసుకొచ్చింది ఎవరు? అయ్యా Revanth Reddy గారు, మీ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి పెట్టింది త్రిభాషా సిద్ధాంతాన్ని. దేశంలో త్రిభాష సూత్రాన్ని హిందీ ప్రచార సభలు పెట్టి మరి ఈ దేశంలో త్రిభాష సిద్ధాంతానికి పునాది రాళ్ళేసింది Congress party. నేను అడుగుతున్నా Revanth Reddy గారిని, అయ్యా మరి ఈ రాష్ట్రంలో 100కి 90 మంది ప్రజలకు రాదు ఉర్దూ, ఎందుకు రాస్తుర్రు ఉర్దూ? ఎవరిని అడిగి రాస్తుండ్రు? ఉర్దూను ఎందుకు తెలుగు ప్రజల మీద బలవంతంగా రుద్దుతుండ్రు? పోయి అడుగు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ని, హిందీ వద్దంటున్నావు కదా, మరి మీ స్కూళ్ళల్లో రెండో భాషగా తెలుగు, కన్నడనో మలయాళమో పెట్టు అని అడిగే దమ్ముందా ఈ రేవంత్ రెడ్డికి? ఎవరి మెప్పు కోసం తెలంగాణలో ప్రతి బోర్డు ఉర్దూలో రాస్తున్నావో చెప్పు. తెలుగు బోర్డు లేని ఆఫీసులు ఉన్నాయి, కానీ ఉర్దూ బోర్డు లేని ఆఫీస్ ఒక్కటి లేదు. ఎవరికి భయపెడుతున్నాడు Revanth Reddy గారు? Congress party ఎవరికి భయపడుతుంది? ఇతర భాషల్ని ప్రజల మీద రుద్దితే బాగుండదని చెప్తున్నారు Revanth Reddy. మరి ఉర్దూ రుద్దుతలేరా? మా మీడియా మిత్రులకు ఎవరికైనా ఉర్దూ వస్తుందా? ఏ తెలుగు పేపర్లో పనిచేసే జర్నలిస్ట్ మిత్రుడన్నా ఉర్దూ మాట్లాడగలుగుతాడా? ఎందుకు మరి హైదరాబాద్లో బోర్డులు అన్నింటి మీద ఉర్దూ రాస్తుండ్రు? ఇది మాట్లాడే కంటే ముందు ఆలోచించుకోవాలి. ఇంకా దుర్మార్గం Revanth Reddy గారు ఎంత దిగజారిపోయారు అంటే, అసెంబ్లీలో అడుగుతాడు ముఖ్యమంత్రి, అగర్ ఓవైసీ సాబ్ పర్మిషన్ దియేతో my Telugu May bath కర్తే అంటాడు. సిగ్గుండాలే Revanth Reddy నీ భాషలో చెప్పాలంటే. ఈ రాష్ట్ర ప్రజల భాష తెలుగు. తెలుగుని శాసనసభ నాయకుని ఉండి శాసనసభలో మాట్లాడేటందుకు ఏమో పోనాడు ప్రతిపక్ష నాయకుడు అంటే అది కూడా కాదు. అగర్ ఓవైసీ సాబ్ పర్మిషన్ దియేతో my Telugu May bath కర్తూ. ఏంది ముఖ్యమంత్రికి ఇంకొకరు పర్మిషన్ ఇవ్వాలా? ఇదా నీ పరిపాలన? దీనికోసమైనా కాంగ్రెస్ కి ప్రజలు ఓట్లేసింది. ఈయన త్రిభాషా సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తాం. ఎన్ని భాషలు కావాలా Revanth Reddy గారు నీకు? ఏ భాష సిద్ధాంతాన్ని కట్టుబడింది Congress party? మీ Congress party ఢిల్లీలో పార్లమెంట్ లో ఏం భాష మాట్లాడుతుంది? హిందీ వద్దని చెప్తారా? చెప్పమని చెప్పు. ఢిల్లీలో పార్లమెంట్ లో రాహుల్ గాంధీ గారిని లేచి హిందీ దేశమే నై చలేగా చెప్పమని రాహుల్ గాంధీని. రేవంత్ అన్న పక్కనున్న వాళ్ళని ఎవరైనా అడిగి ట్రాన్స్లేట్ చేసుకొని జర చెప్పంపు మీ రాహుల్ గాంధీ గారికి. ఇట్లా మాట్లాడేటోళ్ళు వీళ్ళకి దేశం కోసమట, ఈ పార్టీ దేశం కోసం పుట్టిందని మాట్లాడు.